హాయ్ ఫ్రెండ్స్, అక్క వాళ్ళ గృహప్రవేశంలో అన్నయ్య చికెన్ కర్రీ సూపర్గా చేశాడు. దాన్ని మీకోసం చూపిస్తున్నాను. ఆయిల్ వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేశాడు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనము ఫ్రై చేయాలి. మాకైతే వర్షంగా ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్ ముందు వీడియోలో. అయితే ఆ వర్షం కూడా బాగా మేము పుల్లలు అనేవి బాగా కాలి అని చెప్పాలి. బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా మేము చికెన్ శుభ్రం చేసేసేసి అందులో పసుపు వేసి క్లీన్ చేసేసేసి కడిగేసేసి ఉంచింది ఇందులో వేయాలన్నమాట. వేసి బాగా మనం వాటర్ అయితే ఏం వేయొద్దు ఫ్రెండ్స్, ఏ వాటర్ వేయలేదు, కానీ చాలా వాటర్ వస్తుంది చూడండి. ఆ వాటర్కి మనకి కర్రీ అనేది రెడీ అయిందనమాట. దీంట్లో కొంచెం మనకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి మిక్స్ పెట్టి అందులో వేస్తున్నాడు అనమాట. దీనివల్ల ఏంటంటే మనకి చికెన్ అనేది బాగా క్రిస్పీగా స్మూత్గా అది అనేది కుక్ అవుతుంది అనమాట. మన వంటలక్కను చూస్తున్నారు కదా, మా వదినండి వంటలక్క అంటే ఎందుకంటే ఇలాంటి వాటిలన్నింటిలోనూ మా వదినలో చాలా, నేనైతే హెల్ప్ చేయడం తక్కువ, వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉండడమే ఎక్కువ. ఎందుకంటే మా వదినలే మాతో పని చేయనీయకుండా చక్కగా అన్నీ కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. మాకు దొరికిన అదృష్టమనే చెప్పాలి మా వదినలు. అయితే ఇందులో మసాలాలు అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగా కుక్ అవుతుంది. మసాలా కాదండి, అల్లం వెల్లుల్లి పేస్టు, జీరా పౌడర్ పేస్ట్ వేసాడు అనమాట. ఇది బాగా వేసి బాగా కుక్ చేయాలి. చాలా బాగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్, మా ద్వారా కొన్ని వంటలే కాదు, మేము చేసే ప్రతి డైలీ యాక్టివిటీస్ అన్నీ కూడా మీకు చూపించి మీరు కొంతైనా నేర్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఛానల్ పెట్టడం జరిగింది. ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలా కుక్ అయిన తర్వాత మనం అందులో కారం, సాల్ట్ సరిపడినంత వేయాలి. వేసి కలిపితే మనకి అసలు వాటర్ అనేది వేయలేదు. మా వంటలక్కకి వేడి చేసేస్తుందని డ్రింక్ ఇచ్చాము, డ్రింక్ తాగుతుంది వంటలక్క. వీళ్ళెవరూ లేకపోతే మనకి అసలు పనే జరగదు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా మేమైతే వంటలు చేస్తూ ఉంటాము. మీరు మా వీడియోస్ చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది విలేజ్లో వంటలు ఎలా ఉంటాయి అనేది మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. మేము చేసే ప్రతిదీ కూడా మేము ఇందులో పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఫైనల్గా ఏంటంటే మా అన్నయ్య మసాలా పౌడర్ అనేది వేస్తున్నాడు. సో అయిపోయింది కర్రీ. చూస్తున్నారు కదా, చాలా సూపర్ అంటే సూపర్ అన్నమాట. మా అన్నయ్య కర్రీ తింటే నిజంగా ఫ్రెండ్స్ అస్సలు వదిలిపెట్టే పెట్టనము, అంత బాగా మా అన్నయ్య అనేది కుక్ చేస్తాడనమాట. సో ఇందులో ఫైనల్ టచ్ ఏంటంటే కొత్తిమీరతో అలాగే పచ్చిమిర్చి రెండు బద్దలుగా చీరేసేసి వేస్తాడు ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంటుంది కర్రీ. తర్వాత మీకు చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఆ పచ్చిమిర్చి అనేది రెండు బద్దల కింద చేసి వేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు.